ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ పనసకాయ పనసకాయ తెలుసు కదా అందరికీ. పనసకాయ ముక్కలు తింటారు. పనసకాయ దాంట్లో కోయంగానే ఇలాగ ఇత్తులు వస్తాయి అన్నమాట. ఇత్తుల మీద పైన గుజ్జు ఉంటుంది అనమాట. అలాగే ఈ గుజ్జు తింటా. ఈ గుజ్జు తర్వాత ఇక్కడ ఇలా విత్తనాలు వస్తాయి అన్నమాట. ఈ విత్తనాలు కూడా ఎంతో మంచిదన్నమాట. తింటే ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. ఈ విత్తనాల వల్ల ఆరోగ్యానికి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటాను, జీర్ణ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. అలాగే ఇత్తుని ఇలాగా అలాగా ఆ ముక్కని ఇలా తీస్తే దాంట్లో విత్తనం కనపడుద్ది అనమాట. ఆ విత్తనం అలాగా విత్తనాన్ని వేరు చేస్తే పైన ఉన్న గుజ్జుని మనం తింటాం అనమాట. ఆ విత్తనాలు ఏం చేస్తామంటే మనం ఇగో విత్తనం అలా అలాగా పెద్ద సైజులో ఉంటాయి. మనం ఏమనుకుంటామంటే మరి విత్తనాలు లావు ఉన్నాయి, మరి గుజ్జు తక్కువ ఉంది కాబట్టి మనకి ఈ కొనటం వేస్ట్, మా అధిక ధర అంటున్నారు, మళ్ళీ కొనటం వేస్ట్, దీన్ని వల్ల ఉపయోగం లేదని అనుకుంటారు. కానీ గుజ్జు కన్నా విత్తనంలోనే ఎక్కువ విటమిన్లు ఉంటాయి. అలాగే ఫైబర్ ఎక్కువ ఉంటుంది అనమాట. చాలా చాలా శక్తివంతమైనది అనమాట. గట్టిగా ఉంటుంది అనమాట. అది భలేగా ఉంటాయి. అది వాటిని కాల్చి గుజ్జు తిన్న తర్వాత వీటిని కాల్చాలన్నమాట. వీటిని అంటే ఉడకబెట్టకూడదు, ఉడకబెడితే ఉపయోగం ఉండదు. ఇవి ఇలాగా కట్టెలు అంటే చిన్న చిన్న కట్టెలు తీసుకొని అవి కట్టెలు కట్టెలతో ఆ కట్టెల మీద వేసి వాటిని కాల్చాలన్నమాట. అంటే మనం మేము చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళంటే కారం ఇవి ఉంటాయి కదా పల్లీలు, శనక్కాయలు అంటారు. ఆ శనక్కాయలు ఏం చేసేవాళ్ళు అంటే ఇలాగనే కాల్చేవాళ్ళు అనమాట. ఇలా ఇలా వేసి కాల్చి లోన మంచిగా ఉండే విత్తనం, ఆ విత్తనం చాలా మంచిది అనమాట ఇప్పుడు కాల్చడం కన్నా. వీటిని కూడా అంతే, వీటిని అలా పొయ్యి మీద అలా కట్టెల మీద వేసి కాలుస్తాం అనమాట. కాల్చి అగో నిప్పు పెట్టడం జరిగింది కదా, అగో అలా కాలుస్తాం అనమాట. ఈ ఇలా కాల్చడం వల్ల ఉపయోగం అనమాట. ఉడకబెడితే ఉపయోగం ఉండదు, వేస్ట్ అనమాట. ఉడకబెడితే ఏమైందంటే మంచి టేస్ట్ ఉండదు, అలాగే మంచిగా ఉండదు అనమాట. అది ఇలా కాల్చడం ద్వారా కాల్చి కాల్చితే నల్లగా అయిద్ది అనమాట. పై వరకు మొత్తం పైన కాలిపోద్ది అనమాట. అగో పైన చూడు మొత్తం నల్లగా అయిద్ది అనమాట. కట్టెల్లో కాలటం వల్ల నల్లగా అయిద్ది అనమాట. ఈ నల్లగా అయింది ఏమైంది అంటే మనం అలాగా నిప్పుల్లో కాల్చాలన్నమాట. నిప్పుల్లో కాల్చడం ద్వారా ఇది నల్లగా అయిద్ది అనమాట. పైన పై పొట్టు ఉంటుంది అనమాట. వీటికి మూడు మూడు ఉంటాయి అనమాట. లోనేమో ఆలుగడ్డలాగా మెత్తగా ఉంటుంది అనమాట. మెత్తటి పదార్థం ఉంటుంది, అది గట్టిగా ఉంటుంది. కానీ ఉడకబెట్టడం కాల్చడం ద్వారా మెత్తగా అయింది. పైన రెండోది ఎర్రది ఉంటుంది, మూడోది మూడోది కూడా ఉంటుంది. కానీ మూడోది కాల్చడం వల్ల ఏమైంది అంటే తెల్లగా ఉంటుంది మూడోది, అది నల్లగా అయిద్ది అనమాట. నల్లగా కావాలి, ఆ నల్లగా అయింది నల్లగా అయిద్ది అనమాట కాల్చడం ద్వారా. ఉడకబెట్టకూడదు, ఉడకబెడితే వేస్ట్, ఉపయోగం ఉండదు. దానివల్ల ఇవి అలాగా అలా పొట్టు పై పొట్టు తీస్తాం అనమాట. పై పొట్టు తీస్తే కింద మళ్ళీ ఇంకోటి ఉంటుంది ఎర్రది, తర్వాత లోన తెల్లగా ఆలుగడ్డను మనం ఉడకబెడతాం చూసినా, ఆలుగడ్డ కానీ గినసగడ్డ కానీ ఉడకబెడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. తెల్లగా కొంచెం గోధుమ కలర్లో తెల్లగా ఉంటుంది అనమాట. అలా పొట్టు తీస్తాను అనమాట. పొట్టు తీసి పొట్టు తీసిన తర్వాత తింటాం అనమాట. అది అలాగా చాలా మంచిది అనమాట. ఇది అసలు ఎంత హెల్తీ కంటే ఎంత మంచిదంటే, నేను ఎప్పుడైనా సరే కొనుక్కొచ్చినప్పుడు పనసకాయ వచ్చినప్పుడు ప్రతి ఒలిసి విత్తనాలు పక్కన పెట్టి కాల్చి తింటాను అనమాట. అంతే, ఎంత మంచి ఎనర్జీ ఉంటుంది అనమాట. అసలు బాడీ కూడా హెల్తీగా ఉంటుంది, మంచిగా ఉంటుంది, కండరాలకు మంచిగా ఉపయోగం, పుష్టిగా ఉంటాయి అన్నమాట. ఫైబర్ ఎక్కువ ఉంటుంది, మోషన్ ఫ్రీగా అయిద్ది అనమాట. అలాగే మైండ్ రిలీఫ్గా ఉంటుంది, కళ్ళకు కూడా మంచిది. చాలా ఔషధాలు ఉంటాయి అన్నమాట దీంట్లో. పనసకాయ విత్తనాల్లో ఎంత మంచి ఔషధం అంటే నెంబర్ వన్ ఇలా ఉంటుంది అనమాట. అలా ఈ పొట్టు అనమాట, పై పొట్టు ఇది ఇలాగా ఎరుపు ఉంటుంది, మళ్ళీ లోన తెల్లది ఉంటుంది. ఎరుపు కూడా తినొచ్చు, ఎరుపు కూడా మంచిది. ఇది నల్లగా ఉంటుంది, ఇగో అది పైన కూడా తినొచ్చు అనమాట. ఈ రెండు తినొచ్చు. కొంతమంది తెల్ల ఇటు ఇటు అనంగానే మెత్తగా అయిపోద్ది అనమాట. ఏది మనం బంగాళదుంపను దుంపని ఉడకబెడితే ఎలా అయిద్దో ఇది అలా అవుద్ది అనమాట. ఈ విధంగా చేసుకొని తింటే ఎంతో మంచిది అనమాట. పనసకాయ గుజ్జే కాదు, గుజ్జు కన్నే విత్తనాలు ఎక్కువ రేట్లు పోషకాలు ఉన్నాయి, విటమిన్లు ఉంటాయి, ఫైబర్ ఉంటుంది. Okay, thank you, thank you అందరికీ నా వీడియోలు చూసినందుకు thank you. అలాగే నా ఛానల్.